గోల్డ్ ఫ్లవర్స్, ఐశ్వర్య దీపం అంటారా, శ్రీచక్రం, రాగి నాణాలు, అదే చిట్టి కొబ్బరికాయ అంటారు చూడు, మాల అంటారు, లక్కాకులు అంటారు, నవరత్నాల హారతి.
కాయిన్స్, ఐశ్వర్య. వైజయంతి మాల అమ్మవారికి. ఓ ఓ
మాయమ్మ సౌందర్యలహరి స్తోత్రం
ఎంత బాగా అలంకరించారు అక్క. వీడియో స్టార్ట్ చేద్దామా?
చెయ్యరా?
ఎంత బాగా అలంకరించిర్రక్క. ఒక్కసారి అన్ని దగ్గర నుంచి వివరించి చెప్పండి మాకైతే.
చెప్తారా?
ఏనుగులు అమ్మవారి ముందు,
తులసి దళాలు, గులాబీలు, మారేడు దళాలు, కదంబాలు, కదంబ పుష్పాలు.
ఓ మారేడు దళాలు, కదంబ పుష్పాలు,
అక్కడ లక్ష్మికి, లక్ష్మీదేవికి వెండి కాయిన్స్, gold flowers, gold flowers అన్నీ నూట ఎనిమిది నూట ఎనిమిది పెట్టుకున్నారా.
ఓ వెండి coins, gold flowers
చిట్టి గాజులేమో పదమూడు రకాలు పెట్టుకున్నా.
పదమూడు రకాలు. పసుపు, కుంకుమ, దీపం.
నాకు చాలా ఇష్టం రా ఇట్లా అలంకరించడం. మధ్యలో వినాయకుడు, అష్టలక్ష్మి దీపం.
ఓ
ఒకసారి అన్నయ్య శబరిమలకి వెళ్తే తీసుకొచ్చిండ్రు, చాలా నచ్చి, చాలా నచ్చి తీసుకొచ్చిండ్రు.
ఓ చాలా పెద్దది. గాజులు,
అక్కడ సత్యనారాయణ స్వామి, అక్కడ అక్కడ సత్యనారాయణ స్వామి, బంగారు స్వామి.
కదంబ పువ్వులు ఎక్కడ? ఓకే, సత్యనారాయణ స్వామి, బంగారు స్వామి వీరందరూ కూడా.
మా ఇంటి ఇలవేల్పు మల్లన్న తండ్రి, కొమరవెల్లి మల్లన్న.
ఓ మల్లన్న.
రోజు నిత్య పూజ చేసే అక్కడ శివుడు, పంచాయతనము,
ఓకే,
కృష్ణయ్య నాకు చాలా ఇష్టం రా.
కృష్ణయ్య అని చూడండి. కృష్ణుడి అప్పుడు మనం సెకండ్ వీడియో కృష్ణుడి, ఈ కృష్ణయ్యనే. ఇక్కడ ఒక దీపము,
అది ఐశ్వర్య దీపం అంటారా, ఉప్పు ఉప్పు దీపం, ఐశ్వర్య దీపం.
ఐశ్వర్య దీపం. ఓకే, ఏం ప్రసాదం పెట్టిరక్క?
పాలు అమ్మవారికి, అందరి స్వాములకు పాలు పరమాన్నం కిందికి వస్తుందని పాలు పెడతాం అన్నట్టు.
పాలు. ఓకే, శంకు, కదంబ పువ్వు చూడండి, శంకు.
ఆ శంకుతోటి మనకు స్వామి అమ్మవార్లను అభిషేకం చేసుకుంటాం రా ఆ శంకుతోని రోజు. నేను
ఓ ఎక్కడ తీసుకొచ్చిర్రు?
బద్రీనాథ్ కేదార్నాథ్ చార్ధాం పోయినప్పుడు అక్కడ బద్రీనాథ్లో కనిపిస్తే తీసుకొచ్చిన.
ఓ విగ్రహాలు కూడా చాలా బాగున్నాయి. అమ్మవారు
అమ్మవారు ఇక చెప్పరాదురా, నాకు ఎంత ఇష్టమో ఇక అమ్మవారిని అలంకరించుడు. నేను నవరాత్రులు కూడా చాలా బాగా చేస్తా.
ఎంత బాగా అలంకరించి
మకర తోరణము విజయవాడ విజయవాడ అమ్మవారి దగ్గర తీసుకొచ్చిండ్రా మకర తోరణం.
దిగొచ్చిరమ్మ అమ్మవారు. ఓ ఇటేంటి అక్క? ఇటు అటు పసుపు కుంకుమనా?
అంటే
పసుపు, కుంకుమ, కాటుక డబ్బాలు ఎప్పుడు అమ్మవారి దగ్గర ఎప్పుడు ఉంచాలన్నమాట అది.
కాటుక అట్లా పెడతారా? మ్మ్హ్మ్.
అమ్మవారికి ఇష్టం కాబట్టి ఎప్పుడు అట్లనే ఉంటాయి.
మ్మ్.
ఇంకా
అమ్మవారి మెడలో చూడండి, నేను చూపిస్తా.
ముందు శ్రీచక్రం అమ్మవారిది.
ఓ ఓకే,
కదంబం పువ్వు ఉంది చూడు ముందట, శ్రీచక్రం రోజు కుంకుమార్చన చేసుకుంటాయి.
అవునవును. ఓకే, అమ్మవారి మెడలో ఏమేమి వేసిర్రక్క?
కాసుల కాసుల మాల, మంగళసూత్రము, గాజుల దండ, చిట్టి గాజుల దండ, పెద్ద గాజుల దండ,
ఉమ్, ఉమ్, ఉమ్. చిట్టి గాజుల దండ, ఆ, పెద్ద గాజుల దండ.
ముక్కు పుడక అమ్మవారికి ముక్కెర ఇష్టంగా.
ఓ ఉమ్. ఇక్కడ
ఇక్కడ లక్ష్మీదేవికి ఇష్టమైన అన్ని మంగళకరమైనవి పసుపు, కుంకుమ, ఏది కుబేర కుంకుమ, సింధూరము, వెండి పసుపు పెట్టే డబ్బా అంటాం చూడు,
ఉమ్, ఉమ్, ఉమ్. ఓ ఇది ఉమ్.
కుంకుమ, పసుపు, అద్దము, దువ్వెన, కాటుక డబ్బా అన్నీ అమ్మవారికి ఇష్టమని అక్కడ ఎప్పుడు పెడతాం.
ఇందులో ఓకే. ఉమ్, ఇవి ఏంటివి అక్క? ఇవి రెండు.
అది గ్రీన్ కలర్ది కుబేర కుంకుమ అంటారా, అమ్మవారికి ఇష్టము.
ఓకే. ఉమ్, ఈ రెడ్ సింధూరం.
అది సింధూరం, సీమంత సింధూరం అని చెప్తారు చూడు అయ్యగారు.
ఓకే, రెడ్ సీమంత సింధూరం. ఓకే ఓకే. ఇంగో పానకం, వడపప్పు,
వడపప్పు, పానకం, పుట్నాలు, బెల్లం, చిన్ని బకెట్
చిన్ని బకెట్, అదే చిన్ని చెంబు.
బిందె,
ఉమ్, అమ్మవారికి చాలా ఇష్టమైన పుట్నాలు, బెల్లం.
పుట్నాలు, బెల్లం.
ఇక చిట్టి గాజులు ఎన్ని రకాలక్క ఇవి?
చిట్టి గాజులు పదమూడు రకాల ఆన్లైన్లో తెప్పించుకున్నా నేను.
ఓకే.
ఆ సుమంగళి ద్రవ్యాలని జవ్వాదు, కాటుక, సింధూరం.
ఆ, ఆ,
ఇప్పుడు మనము సింధూరం పెట్టుకుంటాం చూడండి, ఆ సింధూరం అవన్నీ పెడదాం.
అవును అవును. ఓకే, అవేంటివక్క?
శంకులు రా, శంకులు, ముత్యపు శంకులని అమ్మవారికి ఇష్టమైనవి అన్నీ.
శంకులు, ముత్యపు శంకులు. ఓకే.
గురిజలు, చిట్టి గాజులు, రాగి నాణాలు, ఇత్తడి నాణాలు పది రూపాయలు, చిన్ని శంకులు, అవేంటి మన ఇవి స్ఫటికాలు,
ఉమ్, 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 ఉమ్.
అదే చిట్టి కొబ్బరికాయ అంటారు చూడండి,
ఓ చిట్టి కొబ్బరికాయలా?
అవి.
ఓకే, ఇవి చిట్టి కొబ్బరికాయలు.
గురిజలు మూడు రకాలు ఉన్నాయి.
ఉమ్, గురిజలు.
ఇవి వైజయంతి మా వైజయంతి మాల అంటారు.
ఆ, వైజయంతి మాల నా దగ్గర చెట్టు ఉందక్క, ఒక అక్క ఇచ్చింది. అవును.
అవునా?
ఆ, ఇవి పచ్చ పచ్చని ఆ, గోమతి చక్రాలు.
పచ్చ గవ్వలు, తెల్ల గవ్వలు, గోమతి చక్రాలు.
ఉమ్, ఇవి
ఇక్కడ లక్కాకులు అంటారు, అమ్మవారికి ఇష్టం.
అమ్మవారికి ఇవంటే చాలా ఇష్టం.
పగడాలు, తామర బీజాలు, ముత్యాలు,
ఉమ్, ఉమ్. అమ్మవారికి ఓ ఓ
నవరత్నాల హారతి, నవరత్నాల హారతి ఇప్పుడు మనం చేసుకున్నాం కదా, ఇచ్చుకున్నాం కదా.
ఉమ్. లైవ్లో లైవ్ వీడియో కూడా పెట్టాను చూడండి. పూజ విధానం మొత్తము లైవ్లో పెట్టిన, హారతి ఇచ్చేటప్పుడు, పూజ చేసేటప్పుడు.
నవరత్నాల హారతి. ప్రసాదాలు, పులిహోర, పూర్ణము.
ఉమ్, పులిహోర
ఇవాళ కంపల్సరీ వరలక్ష్మి శుక్రవారం రోజు పూర్ణం చేసుకోవాలి, అమ్మవారికి పెట్టాలి.
మీ ఓకే, అమ్మవారికి చాలా ఇష్టం.
మేము కంపల్సరీ పెడతాం అనమాట. దద్యోజనం ఇష్టము.
ఉమ్,
ఈ తాంబూలానికి శనగలు, వక్క పొడి, ఇట్లా తాంబూలము, అరటి పళ్ళు, ఓడి బియ్యం అమ్మవారికి పట్టు చీర పెట్టి, నేను కట్టుకునేదే పెట్టి మళ్ళీ నేను తర్వాత నేను కట్టుకుంటాను అనమాట.
ఉమ్, అరటి పండ్లు అమ్మవారికి. ఉమ్, ఉమ్. ఓ పట్టు చీర. ఆహా, అమ్మవారికి ఫస్ట్ పోసి ఓడి బియ్యం పోసి.
పెట్టి పెట్టి నేను కట్టుకుంటా.
ఉమ్, ఏమేం చేస్తారు ఇందులో ఓడి బియ్యంకి ఒకసారి?
ఓడి బియ్యంలో పసుపు, కుంకుమ, ఇగో ఈ కుడుకలరా, పోకలు, ఖర్జూర పండ్లు, అద్దము, చిన్న అద్దము, దువ్వెన, ఇగో కాటుక డబ్బా, ఇవన్నీ వేస్తే చాలా మంచిదన్నమాట.
ఉమ్, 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 చిన్న అద్దం. ఉమ్,
కంపల్సరీ వేయాలి ఓడి బియ్యంలో.
ఓకే. ఓ
మనం పెట్టుకోవడానికి పెట్టుకొని అమ్మవారికి సమర్పించినట్టు ఇచ్చి మళ్ళీ మంచి మంచిగా మనం వేసుకోవచ్చు అట్లా.
ఉమ్, ఓకే. ఇది
ఇది ఇది అమ్మవారికి పసుపు బొట్టు ఇచ్చినట్టు అనమాట.
అక్కడ పెట్ ఓకే. ఆహా, అట్లా పెడితే పసుపు బొట్టిచ్చినట్టు.
అట్లా పసుపు, కుంకుమ, గంధము, అక్షతలు అమ్మవారికి ఇచ్చినట్టు మనం గట్లా.
ఓకే, అట్లా పెట్టాలా? ఉమ్.
మీ అమ్మవార్లకు అభిషేకం చేసుకొని అంత అలంకారం చేసి చేసేసరికి అంత.
మిమ్మల్ని ఒక్కసారి చూపిస్తా మా వాళ్ళందరికీ.
<laughs> ఓకే.
ఎంత టైం పట్టింది? మీరు ఒక్కరే చేసుకున్నారా?
ఒక్కదాన్నే చేసుకున్నారా, ఎవరి హెల్ప్ లేకుండా త్రీ అవర్స్ పట్టింది.
ఎవ్వరి హెల్ప్ లేకుండా?
ముందు రోజు కొంచెం అన్ని వస్తువులన్నీ సెట్ చేసి పెట్టుకున్నా.
త్రీ అవర్స్ సిద్ధం చేసుకుంటారు. ఉమ్.
ఇవాళ త్రీ అవర్స్ పట్టింది అభిషేకం చేసుకొని అలంకారం చేసుకునేసరికి.
అబ్బా, ఈ అదృష్టాన్ని మా అందరికీ కల్పించినందుకు thank you.
Thank you రా, thank you,
వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు.
Thank you,
ఈ అమ్మవారికి
ధన్యవాదాలు చూసిన వారందరికీ.
ఆ, ఈ అమ్మవారికి కిరీటం బాగుందక్క,
ఆడ కృష్ణునికి కూడా పెట్టింది చూడరా, కృష్ణునికి, మల్లన్నకి.
కృష్ణుడిది. ఓ
అయితే నేను చార్ధాం వెళ్ళినప్పుడు
ఓ మల్లన్నకి బ్లూ కలరు, కృష్ణుడికి రెడ్ కలరు.
రెడ్
దగ్గరకు తీస్తున్నా. ఉమ్, బాగున్నాయి అవి అయితే. ఎక్కడ తెచ్చిర్రక్క?
ఆ చార్ధాం వెళ్ళినప్పుడు బృందావనంకి కూడా వెళ్ళినాం. కృష్ణుడి ఆ బృందావనంలో అక్కడ దర్శనం అయిన తర్వాత బయట షాపులలో కనిపిస్తే తీసుకున్నాం రా.
బృందావనికి. ఓ
బాగా నాకు బాగా చాలా నచ్చినాయి
చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి నిజంగా. ఎంత బాగుందో. ఇవేంటి అక్క?
నవరత్నాలు.
నవరత్నాలు హారతి.
మా ఫ్రెండ్ తెప్పించింది కావాలంటే.
ఓకే. ఉమ్. పంచహారతి, నవరత్నాల హారతి.
గన్న మాయమ్మ దేవాది దేవి మంగళమ్ములు గొనగరావమ్మ, ముమ్మూర్తుల శక్తి నీవే, ముగ్గురమ్మల మూలమీవే, ముదితలకు మాంగళ్య రక్షణ చేసి మురిసెడు తల్లి నీవే, ముజ్జగమ్ముల గన్న మాయమ్మ దేవాది దేవి మంగళమ్ములు గొనగరావమ్మ.
వారణాసి విశాలాక్షివి శ్రీ విశ్వనాథుని వామ భాగమునందు వెలుగుదువే. ఘోర కల్మషహారిణి కాంచీ విహారిణి కామాక్షి భారకర సంసార బాధోత్తారిణి పద్మాక్షి దేవి ముజ్జగమ్ములగన్న మాయమ్మ దేవాది దేవి మంగళమ్ములు గొనగరావమ్మ. మందహాసదయా విలసితాక్షి ఆనంద మందిర మంగళ కళా మధుర మీనాక్షి చందురుని మించిన మగమ్మున చుక్క నొక్కిన ముక్కు వజ్రము అందలడుగున అనగి మ్రోవ ఆత్మజుల మమ్మేల రావ ముజ్జగమ్ముల గన్న మాయమ్మ దేవాది దేవి మంగళమ్ములు గొనగరావమ్మ. నిఖిల నిగమ నిదాన గాయత్రి లోకైక నేత్రి సుఖ సమున్నత శాంతి సంధాత్రి ముఖర చందో వర్ణగాత్రి ముక్తహారి త్రినేత్రి ప్రఖర దుఃఖ వినాశ సూత్రి బాల రఘురామాది నేత్రి ముజ్జగమ్ముల గన్న మాయమ్మ దేవాది దేవి మంగళమ్ములు గొనగరావమ్మ మా మంగళమ్ములు గొనగరావమ్మ. అమ్మవారి శిరస్సు నుండి పాదాల వరకు వర్ణించే సౌందర్యలహరి స్తోత్రం. శివశక్త్యా యుక్తో యది భవతి శక్త ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి తనీయాం సంపాంసుం తవ చరణ పంకేరుహభవం విరించిः సంచిన్మన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం శౌరిः కథమపి సహస్రేణ శిరసాం హరः సంక్షుధ్యైనం భజతి భసితో ధూలన విధిం అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా భయాత్రాతుం ధాతుం ఫలమపి చ వాంఛాసమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ హరిస్త్వామారాధ్య ప్రణతజన సౌభాగ్యజననీం పురా నారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వాం నత్వా రతినయనరేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ మహతాం భవాని త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణాం ఇతి స్తోతుం వాంఛన్ భవ కథయతి భవాని త్వమితి యః తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం. జగదంబా విశ్వపాలిని దుర్గా భవానీ మాతా కీ జై.
రెండు కళ్ళు సరిపోతలేవు అక్క, అంత బాగా అలంకరించారు. నిజంగా నాకైతే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, ఎంత బాగుందో. Thank you అక్క. ఓకే అండి, మరి ఒక వీడియోలో కలుసుకుందాం. బాయ్. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు.